నమస్తే, welcome to Drishyam. అర్ధనారీశ్వరుడికి అష్టతనువు అనే విశేష పేరుంది. అంటే 8 దేహాలు కలిగిన వాడని అర్థం. జలం శివుడి శరీరంలో భాగం. నిత్యం నీటిలో ఆ స్వామిని దర్శించుకోగలిగితే అది శివ పూజ అవుతుందంటారు. దేవభూమిలో జరిగే చార్ధామ్ తీర్థయాత్ర అలాంటి పవిత్ర నదుల గుండానే సాగుతుంది. అయితే అదే ప్రాంతంలోనే ఉండి అంతగా ప్రాచుర్యానికి నోచుకొని ఛోటా అమర్నాథ్ యాత్రే ఇవాల్టి drishyam. ఆనందం శివుడి స్వరూపం. శివతత్వాన్ని అధ్యయనం చేయడం అంటే అచ్చమైన ఆనందంతో పరిచయం పెంచుకోవడమే. ఛోటా అమర్నాథ్ విశేషాలేంటో తెలుసుకునేందుకు వెళ్ళిన మాకు ఆధ్యాత్మిక తీర్థయాత్ర పరమ ఉద్దేశాన్ని చాటేలా చేసింది. హిమాలయాల్లోని ప్రఖ్యాత అమర్నాథ్ మంచు శివలింగాన్ని పోలిన ఛోటా అమర్నాథ్ను చూపేలా చేసింది.
ఇది ముగింపు కాదు, ఆరంభం మాత్రమే. ఒక చారిత్రాత్మక ఆవిష్కరణ, ఓ పౌరాణిక సంఘటన తాలూకు నిగూఢ ఆధారాల గురించి. కొందరు దాన్ని అద్భుతం అంటారు, మరికొందరు ప్రకృతిలో మార్పుగా చెబుతుంటారు. అందులో నిజమేంటో తెలుసుకునేందుకే అక్కడికి బయలుదేరాం.
भारत चीन सीमा पर हिमालय की गोद में एक अजीब सी हलचल देखी गई है। बताया जा रहा है कि चट्टानों का सीना चीरकर बर्फ का एक शिवलिंग जन्म ले रहा है। वहां एक छोटा सा गांव भी है और गांव के लोग उसे बाबा बर्फानी का नया अवतार बताते हैं। गांव वालों के मुताबिक वो हिमलिंग एकदम अमरनाथ गुफा के शिवलिंग की तरह है, उसी तरह विशाल और उसी तरह बिल्कुल सफेद ठोस बर्फ का बना हुआ। क्या ये कुदरत के किसी बड़े बदलाव का संकेत है या कोई ऐसी पौराणिक कथा का साक्ष्य जन्म ले रहा है जिसके बारे में या तो कोई नहीं जानता या फिर वक्त के साथ उसे भुला दिया गया?
మంచుతో కూడిన శివలింగం అమర్నాథ్లోనే తయారవుతుంది. మరి ఈ రెండవ అమర్నాథ్ ఎక్కడి నుంచొచ్చింది? ప్రజలు దీన్ని బాబా బర్ఫానీ కొత్త అవతారమని ఎందుకు పిలుస్తున్నారు? మొదటిసారి ఎప్పుడు చూశారు? దీని వెనుక ఏదైనా కథ ఉందా, లేదంటే నోటి ప్రచారమేనా? నిజం తెలుసుకోవడంతో పాటు ఆ దృశ్యాన్ని ఆవిష్కరించే అవకాశం ఉందనిపిస్తోంది. ఈ కథ మమ్మల్ని భారత్ చైనా సరిహద్దులోని నీతి గ్రామానికి తీసుకువెళ్లేలా చేసింది. ఈ నిర్జీవ గ్రామం ఒక స్టాప్ మాత్రమే. గమ్యస్థానం ఇక్కడి నుంచి మైళ్ల దూరంలో ఉన్న ఒక శిఖరంపై ఉంది. ఆ మార్గం నీతిలోయ నుంచి ప్రమాదకరంగా ఉంటుంది. శీతాకాలంలో మంచు కారణంగా గ్రామస్తులు దిగువన ఉన్న సురక్షిత ప్రాంతాలకు వెళతారు. అప్పుడే శిఖరంపై ఉన్న ఆ గుహ లోపల మంచుతో శివలింగం ఏర్పడుతుంది. అందుకే బాహ్య ప్రపంచానికి మహాదేవుడి రూపం తెలియకుండా పోయింది. ఆ గుహలోనే శివలింగం. కశ్మీర్లోని అమర్నాథ్ శివలింగానికి చాలా సారూప్యత ఉందన్నారు స్థానికులు. అందుకే దీన్ని ఛోటా అమర్నాథ్ అని పిలుస్తుంటారని చెప్పారు.
नीति गांव से छोटा अमरनाथ जाने के लिए ये जो आप ऊंची पहाड़ी देख रहे हैं, इसे पार करना होगा और इसे पार करने के बाद हम पहुंचेंगे छोटा अमरनाथ के करीब।
इस जगह को छोटा अमरनाथ कहा जाता है। छोटा अमरनाथ इसलिए कहा जाता है क्योंकि जो अपना अमरनाथ है, जैसे वहाँ पे अपने आप ही शिवलिंग निर्मित होती है, यहाँ पे भी शिवलिंग अपने आप ही यहाँ पे प्राकृतिक रूप से बन जाती है। और ऐसी ही नहीं, बहुत सारी ऐसी समानताएं हैं जो वहाँ का अमरनाथ और यहाँ के अमरनाथ में हैं।
यहाँ पर विशेष महीने में, कुछ सेलेक्टेड महीने में यहाँ पे शिवलिंग का आकार बनता है। शिवलिंग का आकार बनता है तो इसके पीछे काफ़ी सारी पौराणिक कहानियाँ हैं जो हमने बूढ़े बुजुर्गों से सुनी हुई है। तो उसमें से जो सबसे विशेष कहानी है वो हमने ये सुनी थी कि यहाँ पर जो ऋषि भृगु थे उन्होंने यहाँ पे तपस्या करी। जब उनकी तपस्या समाप्त हो गई तो जो इनकी तपोस्थली थी यहाँ पर शिवलिंग ने आकार लेना शुरू कर दिया।
ఆ గుహను అర్థం చేసుకునే ముందు అమర్నాథ్ యాత్రను గుర్తుంచుకోవాలి. జమ్మూ కశ్మీర్లోని అనంతనాగులో దాదాపు 12,500 అడుగుల ఎత్తులో ఒక పెద్ద గుహ ఉంది. నమ్మకం ప్రకారం ప్రతి సంవత్సరం మహాదేవుడు గుహ లోపల మంచు రూపంలో కనిపిస్తుంటాడు. శివుడు ఈ గుహలోనే పార్వతికి అమరత్వం కథను చెప్పాడని నమ్ముతారు. పౌరాణిక నమ్మకం ప్రకారం ఇక్కడ తపస్సు చేసిన భృగు మహర్షి మొట్టమొదట ఈ గుహను చూశాడు. కథ మాత్రమే కాదు, రెండు ప్రదేశాల భౌగోళిక స్థానాలు కూడా ఒకేలా ఉంటాయి.
కానీ అన్నింటికంటే మమ్మల్ని ఆశ్చర్యపరిచిన అంశం మంచుతో తయారయ్యే సహజ శివలింగం. ప్రపంచంలో ఇప్పటి వరకు అమర్నాథులోనే ఏర్పడేది. వేరే ప్రదేశంలో ఏర్పడుతున్న ఆ శివలింగాన్ని మొదటిసారిగా చూడబోతున్నాం. అది కూడా అమర్నాథులో ఏర్పడినట్టుగానే ఇక్కడే ఏర్పడుతుంది.
जैसा अमरनाथ में होता है वैसा यहीं भी होता है। एक पर्टिकुलर मंथ में जैसे अमरनाथ में शिवलिंग बनता है फिर ख़त्म हो जाता है, वैसे ही यहाँ पे भी शिवलिंग बनता है और धीरे धीरे शिवलिंग विलुप्त होने लगता है।
ప్రచారం నిజమేనా? అమర్నాథ్ గుహలో సహజంగా మంచుతో ఏర్పడే శివలింగం ఇక్కడ కూడా ఏర్పడుతోందా? లేదంటే చోటా అమర్నాథ్ అని ప్రజలు ఎందుకు పిలుస్తారు? దాని గురించి తెలుసుకునేందుకు నీతి లోయలోకి దిగాల్సిందే. పర్వతాలను దాటుకుంటూ తిమ్మరసేన్ మహాదేవ్ అని పిలుస్తున్న ఆ గుహకు చేరుకోవాల్సిందే. నీతి గ్రామం నుంచి ఆ శిఖరం 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. అమర్నాథ్ గుహను మొదటిసారి 1950 సంవత్సరంలో చూశారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం అక్కడికి యాత్రగా వెళ్లడం మొదలైంది. కానీ ఈ చిన్న అమర్నాథ్ గురించి పెద్దగా ఎవ్వరికీ సరిగ్గా తెలియదు. అమర్నాథ్ గుహలో ఘనీభవించిన మంచుతో శివలింగం కనిపిస్తుంది. సరిగ్గా అలాగే చోటా అమర్నాథ్లో ఏర్పడుతోంది. అమర్నాథ్ గుహ సముద్ర మట్టానికి దాదాపు 12,756 అడుగుల ఎత్తులో ఉంది. చోటా అమర్నాథ్ కూడా ఇంచుమించు 12,500 అడుగుల ఎత్తులో ఉంది. భృగు మహర్షి అక్కడ తపస్సు చేశాడు. ఇక్కడ అలాంటి కథే వినిపిస్తోంది. అమర్నాథ్ యాత్రా స్థలాల గురించి వినే కథనే చోటా అమర్నాథ్ మార్గంలోనూ వినబడుతోంది. ఎదురుగా నది ప్రవాహం కనిపించింది. ఇందులో చిన్న మంచు ముక్కలున్నాయి. అంటే ఆ గుహ దగ్గర్లోనే ఉంది. అమర్నాథ్ గుహలో 8 అడుగుల ఎత్తైన శివలింగం మంచుతో ఏర్పడుతుంది. దాన్ని బాబా బర్ఫానీ అని పిలుస్తారు. కొద్ది దూరం వెళ్ళాక ఆ పౌరాణిక గుహ మొదటి దృశ్యం కంటబడింది. మా అడుగులు వేగంగా ముందుకు కదిలాయి. మొదటి చూపే మమ్మల్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఒక విషయం గమనించారా? ఇక్కడ గుహలో తప్ప చుట్టూ ఎక్కడా మంచు జాడే లేదు.
బాబా బర్ఫానీగా పిలిచే ఛోటా అమర్నాథ్కు వెళ్లాలంటే అన్ని రోజులు సాధ్యపడదు. నిర్ణీత సమయంలోనే వెళ్లాల్సి ఉంటుంది. అక్కడికి వెళితే మంచుతో కూడిన శివలింగాలు పెద్ద సంఖ్యలో కనిపిస్తాయి. ఆ కొండ ప్రాంతంలో మరెక్కడా కనిపించని మంచు ఆ గుహలోనే ఉండటం అద్భుతంగా భావిస్తూ ఉంటారు. నీతి గ్రామంలోని బాబు కుడియార్ సనాతన రహస్యాన్ని మీ ముందుంచేలా దోహదపడింది.
ఈ గుహలోనే బాబా బర్ఫానీ కొత్త అవతారం కనిపిస్తుందన్నారు. సురక్షితం కోసం గుహ దగ్గర ఇనుప చువ్వలు ఏర్పాటు చేశారు. ముందుకు కదిలాం. కానీ మాకు గుహకు మధ్య మంచుతో పేరుకుపోయిన మెట్లున్నాయి. ఇవి ప్రమాదకరం కావచ్చు. అందుకే మార్గం కోసం మంచును బద్దలు కొట్టాం. తర్వాత మేము మహాదేవుడి సహజ నివాసంలోకి అడుగుపెట్టాం. దీన్నే ప్రజలు ఛోటా అమర్నాథ్ అని పిలుస్తున్నారు. ఆలయం బయట ఉన్న మంచు పలకలు అద్భుతంగా ఉన్నాయి. ప్రకృతి కళాత్మకత కట్టిపడేసింది. ప్రతి దృశ్యం గ్రామస్తులు వర్ణించినట్టుగానే ఉంది.
बहुत बड़ी गुफा है, उसके जो शिवलिंग से बर्फ की जो धाराएं गिरती है, जो मतलब बर्फ से जो शिवलिंग बनते हैं वो तो ऐसा लगता है जैसे शिव जी के जटा से जो पानी गिरता है ना, गंगा की धारा, ऐसी वहाँ पे भी है। बहुत सुंदर जगह है।
గోడలపై ఉన్న మంచు ఆకారాలు కళాకృతుల్లా కనిపించాయి. వీటిలో కొన్ని శివలింగంలా ఉన్నాయి.
यहां तापमान 2 से 3 डिग्री के बीच में है। ये देखने में आपको बहुत तेज धूप लग रहा होगा, लेकिन जब यहां थोड़ी सी हवाएं चलती है तो ठंड अचानक बढ़ जाती है। लेकिन यहां हमें जूता खोलना होगा और किनारे रखकर आगे नंगे पैर ही चलना होगा। कहते हैं कि वहां जूता पहनकर जाने की इजाजत नहीं है, भगवान शिव इसकी इजाजत नहीं देते हैं।
మంచుపై షూ లేకుండా నడవడం కష్టం. పదునైన మంచు పలకల నుంచి రక్షించుకోవడం ఇబ్బందిగానే ఉంది. అయినా ఏదో విధంగా మేము గుహలోకి ప్రవేశించాం. కొద్దిగా ముందుకెళ్ళాం. అక్కడ కనిపించిన దృశ్యం మరింత ఆశ్చర్యపరిచింది. పైకప్పు నుంచి నేల వరకు పొడవైన మంచు ఆకారాలున్నాయి. శివలింగం మాదిరిగా అనేక అడుగుల పొడవుతో.
ఇలాంటి ఆకారాలు ఒకటి కాదు, అనేకం ఉన్నాయి, లెక్క పెట్టలేం. ఇవే ఆ ఆకృతులు. వీటిని చూసే చోటా అమర్నాథ్ అంటున్నారు.
आप सामने ये जो देख रहे हैं इसे ही भगवान शिव का रूप माना गया है। कहते हैं कि कहीं भी अगर ऊपर से नीचे की तरफ पानी टपकता है तो बर्फ भुरभुरा सा होता है, लेकिन यहां ऐसा नहीं है, बिल्कुल ठोस रूप में यहां आपको ये दिखेगा और कहते हैं कि यह भगवान शिव का रूप है।
గుహ మొత్తం శివుని రూపాలతో నిండిపోయింది. ప్రతి మూల, ప్రతి గోడపై, ప్రతి పైకప్పు మీద శివలింగాలున్నాయి.
इस जगह पर जिसे छोटा अमरनाथ कहते हैं, यहां 1008 शिवलिंग है। ये आप देख रहे हैं 1 2 3 4 5 6 छोटे बड़े तकरीबन 10 से 15 शिवलिंग ठीक हमारे सामने है। और लोग ये मानते हैं कि ये जो हिस्सा आप देख रहे हैं, ये जो बर्फ का आकार ऊपर से नीचे की तरफ आपको दिख रहा होगा, इसे भी ये माना गया है कि ये भगवान शिव का रूप है। और कहते हैं कि यहां के पत्थर पत्थर में, यहां के बर्फ के हर एक टुकड़े में भगवान शिव बसते हैं।
అమర్నాథులో ఏర్పడినట్టుగానే ఇక్కడ కూడా శివలింగం ఉంటుందని చెబుతారు.
इस जगह को छोटा अमरनाथ कहा जाता है। छोटा अमरनाथ इसलिए कहा जाता है क्योंकि जो अपना अमरनाथ है, जैसे वहाँ पे अपने आप ही शिवलिंग निर्मित होती है, यहाँ पे भी शिवलिंग अपने आप ही यहाँ पे प्राकृतिक रूप से बन जाती है। और ऐसी ही नहीं, बहुत सारी ऐसी समानताएं हैं जो वहाँ का अमरनाथ और यहाँ के अमरनाथ में हैं।
శివలింగం ఆకారంలో చాలా మంచు కళాఖండాలున్నాయి. కానీ అమర్నాథులో ఉన్నట్టుగా లేదు. మేము మరికొద్దిగా లోపలికి వెళ్ళాం. మా ఎదురుగా ఒకటి కనిపించింది.
कहते हैं कि जैसे अमरनाथ में शिवलिंग उत्पन्न होता है, शिवलिंग का निर्माण होता है, ये दीवार से पानी रिसने के बाद बर्फ एक आकार लेती है और आकार लेने के बाद शिवलिंग जैसा दिखता है। ठीक वैसे ही यहां भी होता है। यहां वैसे ही दीवार से पीछे से पानी रिसकर आगे की तरफ आता है और यह कुछ दिनों तक बिल्कुल बुलबुला जैसा बनता है और फिर बाद में यह बर्फ का एक ठोस आकार आपको दिखेगा और फिर यह शिवलिंग का आकार ले लेता है। इसे ही लोग अमरनाथ कहते हैं, छोटा अमरनाथ कहते हैं।
ఈ ఆకృతి అమర్నాథులో ఉన్నట్టుగానే ఉంది, అచ్చం అలాగే మంచు శివలింగంలా. ఒకేసారి రెండింటినీ చూస్తే ఏది uttarakhand అమర్నాథ్, ఏది చోటా అమర్నాథో చెప్పడం కష్టమవుతుంది.
अमरनाथ में कहते हैं कि 9 से 10 फीट तक का शिवलिंग बनकर तैयार हो जाता है, लेकिन यहां 4 फीट तक का शिवलिंग ऐसे ही बनकर तैयार हो जाता है। यह आपको ऊपर से कैमरे में आपको भले ही ये देखने में छोटा लग रहा हो, लेकिन यकीन मानिए 4 फीट लंबा ये शिवलिंग है और कहते हैं कि यही कारण है कि इसे छोटा अमरनाथ कहते हैं।
దీనికంటే అద్భుత ప్రదేశం కొంచెం కిందుంది, గుహలో మరో భాగంలో. ప్రచారం ప్రకారం ఇక్కడ మహాదేవుడు నీలకంఠ అవతారంలో కనిపిస్తారని అంటారు. మంచు నీలం రంగులో కనిపించడం వెనుక సైన్స్ ఉంది. అందుకే మంచు రూపంలా ఘనీభవిస్తుంది. నీటి బిందువుల్లా పడుతున్న ఈ ప్రదేశంలో మంచు శివలింగాలు ఎలా ఏర్పడతాయి? ఈ ప్రశ్నలోనే ఈ గుహ రహస్యం దాగుంది. నిజంగా ఈ ప్రదేశం అద్భుతమైంది, అతీంద్రియమైంది. ఇక్కడి ఆకారాలు నమ్మశక్యంగా లేవు. మేము గుహ నుంచి బయటికెళ్ళాలి. అప్పుడే ఓ స్వరం మమ్మల్ని విస్మయానికి గురిచేసింది. మేము నమ్మలేకపోయాం. పావురం లాంటి పక్షి గొంతులా ఉంది. కానీ ఇది ఎలా సాధ్యం? మా ఆలోచనలు, అవగాహన, అంచనాలు అన్నీ తప్పుగా తేలింది. 12,000 అడుగుల కంటే ఎత్తులో ఈ నిర్జీవ ప్రాంతంలో మా ఎదురుగా ఒక పావురం ఉంది. చోటా అమర్నాథ్గా పిలుస్తున్న ఈ గుహ, దీని కథ కశ్మీర్ అమర్నాథ్ మాదిరిగానే కనబడుతోంది. అక్కడ అమరపావురాల జంటను చూడొచ్చని చెబుతారు. ఇక్కడ కూడా ఒకటి కనిపిస్తోంది.
పావురం ఉండటం యాదృచ్ఛికం కావచ్చు, కానీ ఇది చాలా వింతగా అనిపించింది. మరో పావురం కోసం కూడా వెతికాం, కానీ ఎక్కడా కనిపించలేదు. మేము ముందే చెప్పాం, కథలు కల్పితం కావచ్చు, దృశ్యాలు అబద్ధం చెప్పవు. ఈ ప్రాంతమంతా మంచు లేనప్పటికీ ఈ గుహలో మాత్రం మంచుతో కూడిన శివలింగం ఉండటం నిజంగా రహస్యమే. అందుకే స్థానికులు దీన్ని చోటా అమర్నాథ్గా పిలుస్తుంటారు. ఒక విషయంలో మాత్రం ఎలాంటి సంశయం లేదు. ఇక్కడి పౌరాణిక గుహ, ఇక్కడి drishyam అద్భుతం అని కరాఖండిగా చెప్పొచ్చు. దీని కథ ప్రజలకు తెలియాలి. ఇదే మా ప్రయత్నం. ఇందులో మేం విజయం సాధించాం.